Hi friends, welcome to our new mini vlogs. ఈరోజు మనం హజరత్ సయ్యద్ జాన్పడ బాబా దర్గాకి దర్శించుకోవడానికి ఇక్కడికి వైరా వచ్చామండి. ఈ వైరా మనకి ఖమ్మం నుండి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఈ వైరా అనే గ్రామం ఉందండి. ఇది బస్ స్టేషన్ దగ్గర నుంచి జస్ట్ ఒక 5 నిమిషాల నడకదారిలో వెళ్తే మనకి బాబాగారి దర్గా అని వస్తుందండి. బాబాగారిని దర్శించుకుని మన కష్టాలను ప్రతి బాబాగారు తొలగిస్తారని ఇక్కడ ప్రసిద్ధి అండి. ఇక్కడ బాబాగారిని దర్శించుకోవడానికి చాలా దూరం నుంచి చాలామంది ప్రజలు ఇక్కడ రోజు వస్తూ ఉంటారని ఇక్కడ ప్రసిద్ధి అండి. ప్రతి శుక్రవారం ఆదివారం అయితే తండోపతండాలుగా వస్తారు అని ఇక్కడ ప్రసిద్ధి అండి. ప్రతి శుక్రవారం ప్రతి ఆదివారం ఇలాగే వస్తారు. ప్రతి ఎన్నో సంవత్సరాలుగా జరుగుతుంది అని బాబాగారు ఇక్కడ చెప్తున్నారండి. బాబాగారు ప్రతి ఒక్కరి కష్టాలను తొలగించి సుఖ సంతోషాలతో ఉంచుతారని ఇక్కడ ప్రతిదీ అండి. ఈ dharga మనకి సుమారు 120 సంవత్సరాల పైబడి dharga అని ఇక్కడ చెప్తున్నారండి. 120 సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ దర్గాకి దర్శించుకొని సుఖ సంతోషాలతో ఉన్నారని.
బాబా గారిని దర్శించుకోవడానికి ఎంతో దూరం నుంచి ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తూ ఉంటారు అండి. ఇక్కడ దయ్యాలు, భూతాలు, చేతబడులు ఎటువంటి చేసినా బాబా గారు వారిని నయం చేసి వారిని సుఖ సంతోషాలతో ఉంచుతారని ప్రసిద్ధి అండి. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు కూడా ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అనే నమ్మకంతో ఇక్కడ నాగుల మీర బాబా పుట్ట వద్ద ప్రతి ఒక్కరు ఉయ్యాలలు కట్టి వారి యొక్క కోరికలను తీర్చుకుంటున్నారు అని ఇక్కడ ప్రసిద్ధి అండి. ఇది బాబా గారి యొక్క dharga అండి. ఇది సుమారు 150 సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన dharga. మనకి తెలంగాణలో ప్రసిద్ధి చెందిన dharga అని ఒకటి చెప్పుకోవచ్చండి. మనకి ఇది సుమారు మన డిస్టిక్ అయిన ఖమ్మం జిల్లా దగ్గరగా ఉన్న dharga అండి. ఇది ఖమ్మం జిల్లా నుంచి సుమారు ఒక 10-15 కిలోమీటర్ల దూరంలోనే ఈ వైరా అనే గ్రామం ఉందని. ఈ వైరా అనే గ్రామం రోడ్డు పక్కనే బాబా గారి ఈ dharga అనేది నిర్మించి ఉందండి. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా దర్గాని రోడ్డు పక్కనే కట్టించినారండి. ప్రతి ఒక్కరు ఇక్కడికి వందల సంఖ్యలో ప్రతి శుక్రవారం, ఆదివారం ఇక్కడికి వచ్చి తమ తమ కోరికలు తీర్చుకొని ప్రతి ఒక్కరు ఇక్కడ సంతోషంగా వెళ్తూ ఉంటూ ఉంటారని చెప్తున్నారండి. ఇక్కడ ప్రతి ఒక్కరు బాబాగారిని దర్శించుకోవడానికి చాలా దూరం నుంచి వస్తారండి. బాబాగారు ఇక్కడ ప్రతి ఒక్కరి కష్టాలను తొలగించి వారిని సుఖ సంతోషాలతో ఉంచుతారని ప్రసిద్ధి అండి. బాబాగారు ఇక్కడ ఒకరి కలలో కనిపించి నేను ఇక్కడ ప్రతిష్ఠించి ఉన్నాను, నన్ను ఇక్కడ ప్రతిష్ఠించండి అని చెప్పిన తర్వాత వాళ్ళు ఇక్కడ బాబాగారి దర్గాని కట్టించినారని చెప్తున్నారండి. అప్పటి నుంచి బాబాగారు ప్రతి ఒక్కరి కష్టాలను తొలగిస్తూ ప్రతి ఒక్కరి సుఖ సంతోషాలను ఇస్తూ ఇక్కడ చాలామందికి చాలా సన్నిహితంగా ఉండి ఇక్కడ చాలామంది కోరికలను తీర్చారని చెప్తున్నారండి. ఇక్కడ బాబాగారిని దర్శించుకోవడానికి చాలామంది ఇక్కడికి శుక్రవారం, ఆదివారం రోజున ప్రతి ఒక్కరు తండోపతండాలుగా వస్తున్నారని చెప్తున్నారండి. dharga చూడడానికి కూడా చాలా పెద్దగా ఉంది. ఈ దర్గాలో ఆహ్లాదకరమైన చెట్ల వాతావరణ, పక్షులు కిలకిలను చాలా అందంగా సంతోషంగా ఇక్కడ గడపడానికి కూడా చాలా ప్రసిద్ధిగాంచిన అని చెప్పవచ్చు. ప్రసిద్ధి అండి. హిందువులు, ముస్లింలు అని ప్రతి భేదాలు తేడా తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఇక్కడ సుఖ సంతోషాలతో సుఖంగా మతపరమైన లేకుండా మంచి జాతి మత భేదాలు లేకుండా అందరూ కలిసి ఉంటారండి.